హై హలో, నేను Zepto నుంచి మాట్లాడుతున్నాను. Zeptoలో గ్రాసరీ డెలివరీ బాయ్ వేకెన్సీ ఉంది. అసలు Zeptoలో జాయిన్ అవ్వాలంటే కావాల్సిన క్వాలిఫికేషన్ ఏంటి, డాక్యుమెంట్స్ ఏంటి, పేమెంట్స్ ఎలా ఉంటాయి, టైమింగ్స్ ఎలా ఉంది, ఏ వే ఏ లొకేషన్లో వేకెన్సీ ఉంది, అసలు జాయినింగ్ ప్రాసెస్ ఏంటి, ఈ వివరాలన్నీ కూడా ఈ వీడియోలో ఉన్నాయి. దయచేసి ఈ వీడియో ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా పూర్తిగా చూసినట్లయితే మీకు జాబ్ డీటెయిల్స్ అనేవి తెలియడం జరుగుతుంది. అసలు Zepto అంటే ఏంటి? Zepto అనేది ఒక గ్రాసరీ డెలివరీ కంపెనీ అండి. ఇక్కడ మీరు కిచెన్ ఐటమ్స్ని అంటే షుగర్, సాల్ట్ అండ్ దాల్ ఇటువంటి ఐటమ్స్ అన్నింటి కూడా మీరు డెలివరీ చేయాల్సి ఉంటుంది. ఇక్కడ మీకు ఒక హబ్ ఉంటుంది. హబ్ నుంచి మీరు ప్రోడక్ట్ అనేది పిక్ చేసుకుని కస్టమర్కి డెలివరీ చేయాల్సి ఉంటుంది. మళ్ళీ మీరు హబ్ దగ్గరికి వచ్చి ప్రోడక్ట్ పిక్ చేసుకుని కస్టమర్కి డెలివరీ చేయాల్సి ఉంటుంది. ఈ ప్రాసెస్కి అంతటికి కూడా మీ దగ్గర వెహికల్ ఉండాల్సి ఉంటుంది అండి, బైక్ అండ్ లైసెన్స్ ఉండాల్సి ఉంటుంది. అయితే ఇప్పుడు Zepto మీ దగ్గర బైక్ లైసెన్స్ లేకపోయినా సరే తక్కువ రెంట్లో ఎలక్ట్రిక్ వెహికల్ అనేది ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. ఈ ఎలక్ట్రిక్ వెహికల్ కోసం మీరు weekly twelve hundred rupees pay చేస్తే సరిపోతుంది. బయట మీరు ఎక్కడైనా ఎంక్వైరీ చేయండి, సిక్స్ థౌజండ్ రూపీస్ వరకు ఎలక్ట్రిక్ వెహికల్కి మీరు పే చేయాల్సి ఉంటుంది మంత్లీ. అంతేకాకుండా ఈ అమౌంట్ అంతా కూడా ఒకటేసారి మీరు అడ్వాన్స్ కింద పే చేయాల్సి ఉంటుంది బయట అయితే. బట్ ఇక్కడ మీరు ఎటువంటి ఇంత బల్క్ అమౌంట్ మీరు ముందుగా పే చేయని అవసరం లేదు. వన్ థౌజండ్ రూపీస్ మీరు సెక్యూరిటీ డిపాజిట్ పే చేయాల్సి ఉంటుంది. ఇది కూడా మీకు refundable amount. And weekly twelve hundred rupees మీరు రెంట్ పే చేయాల్సి ఉంటుంది. ఇది కూడా మీ శాలరీ నుంచి కట్ చేసుకోవడం జరుగుతుంది. అండ్ అంతేకాకుండా ఎవరైనా సరే విలేజెస్ నుంచి, ఏపీ తెలంగాణ డిస్ట్రిక్ట్ నుంచి ఎవరు వచ్చినా సరే, లేదా హైదరాబాద్లో ఎవరైనా వాళ్ళకి హాస్టల్ ఫెసిలిటీ లేని వాళ్ళు ఎవరైనా సరే మా హాస్టల్ అనేది మీరు యూజ్ చేసుకోవచ్చు. Zepto hostel అనేది మీరు యూజ్ చేసుకోవచ్చు. వన్ మంత్ పూర్తిగా హాస్టల్ మీకు ఫ్రీగా ఇవ్వడం జరుగుతుందండి. ఫుడ్ అండ్ అకామిడేషన్ ఉంటుంది ఇక్కడ మీకు. సెకండ్ మంత్ నుంచి కూడా మీరు మంచిగా టైమింగ్స్ మెయింటైన్ చేస్తూ వీక్లీ సిక్స్ డేస్ మీరు అటెండెన్స్ మెయింటైన్ చేస్తూ బాగా వర్క్ చేయాలి. కానీ మీకు సిక్స్ థౌజండ్ రూపీస్ ఉండాల్సిన హాస్టల్ రెంట్ కేవలం త్రీ థౌజండ్ రూపీస్ మీరు పే చేసి మీరు వర్క్ అనేది చేసుకోవచ్చు. మీరు ఎంక్వైరీ చేసుకోవచ్చు అంటే బయట హాస్టల్స్ సిక్స్ థౌజండ్ నుంచి స్టార్టింగ్ ఉన్నాయి. అంతేకాకుండా సిక్స్ థౌజండ్ రూపీస్ ముందుగానే మీరు అడ్వాన్స్ కూడా పే చేసి ఇవ్వాల్సి ఉంటుంది. బట్ ఇక్కడ అటువంటి అడ్వాన్స్ ఏమి మీరు పే చేయని అవసరం లేదు. కేవలం వన్ థౌజండ్ రూపీస్ హాస్టల్ కోసం సెక్యూరిటీ డిపాజిట్ పే చేయాల్సి ఉంటుంది. And first month total free ఉంటుంది. సెకండ్ మంత్ నుంచి మీరు మీరు ఇచ్చిన పర్ఫార్మెన్స్ని బట్టి త్రీ థౌజండ్ నుంచి సిక్స్ థౌజండ్ రూపీస్ వరకు మీరు హాస్టల్కి పే చేయాల్సి ఉంటుంది. అండ్ ఇక్కడ మీరు ఏదైతే మీరు వెహికల్కి హాస్టల్కి థౌజండ్ థౌజండ్ పే చేస్తున్నారో ఇది కూడా సెక్యూరిటీ డిపాజిట్ అని మీరు మానేసేటప్పుడు ఈ అమౌంట్ అనేది మీకు రీఫండ్ ఇచ్చడం జరుగుతుంది. అండ్ మీకు ఇక్కడ ఏమైనా అర్థం కాకపోతే ఒకసారి వీడియో మొత్తం రిపీట్ చేసుకొని చూడండి, మీకు అర్థమవుతుంది. అండ్ నేను ఒకసారి మళ్ళీ మీకు రిపీట్ చేస్తున్నాను. ఇక్కడ మీకు Zepto అనేది తక్కువ రెంట్ ఎలక్ట్రిక్ వెహికల్ ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. Weekly twelve hundred rupees pay చేయాల్సి ఉంటుంది. దీనికి thousand rupees security deposit pay చేయాల్సి ఉంటుంది. ఇది రీఫండబుల్ అమౌంట్. అండ్ అలానే ఫ్రీగా అకామిడేషన్ ఇస్తున్నామండి. ఫస్ట్ మంత్ టోటల్ ఫ్రీ ఉంటుంది. సెకండ్ మంత్ నుంచి మీరు మీరు ఇచ్చిన పర్ఫార్మెన్స్ని బట్టి త్రీ థౌజండ్ నుంచి సిక్స్ థౌజండ్ రూపీస్ అనేది మీరు రెంట్ పే చేయాల్సి ఉంటుంది. ఇది కూడా మీ శాలరీ నుంచి వీక్లీ కొంచెం కొంచెంగా కట్ చేసుకోవడం జరుగుతుంది. హాస్టల్ కూడా thousand rupees security deposit pay చేయాల్సి ఉంటుంది. ఇది కూడా రీఫండబుల్ అమౌంట్. అండ్ అలానే జాయిన్ అయ్యేటప్పుడు ఎలక్ట్రిక్ వెహికల్ కోసం మీరు మీ పాన్ కార్డ్ అనేది, ఒరిజినల్ పాన్ కార్డ్ అనేది సబ్మిట్ చేయాల్సి ఉంటుంది. ఇది మీరు మానేసేటప్పుడు తీసుకోవడం జరుగుతుంది. ఈ పాన్ కార్డ్ ఎందుకు ఇవ్వాలంటే మీరు మీకు దగ్గర దగ్గర సిక్స్టీ సెవెంటీ థౌజండ్ వాల్యూ చేసే వెహికల్ మీకు మొత్తానికే మీకు ఇచ్చేయడం జరుగుతుంది. అది మీ దగ్గరే ఉంటుంది. కాబట్టి సమ్ సెక్యూరిటీ కోసం మీ పాన్ కార్డు లేదా మీ దగ్గర ఒరిజినల్ డ్రైవింగ్ లైసెన్స్ ఉంటే డ్రైవింగ్ లైసెన్స్, ఇలా ఏదైనా మీ పేరు మీద ఉన్న ఒక ఒరిజినల్ డాక్యుమెంట్ అనేది ఇవ్వాల్సి ఉంటుంది. ఇది మీరు మానేసేటప్పుడు మీకు ఇచ్చేయడం జరుగుతుంది బండి మీరు వాపస్ చేసిన తర్వాత. ఇది ఒక ప్రాసెస్ అనమాట. అండ్ ఇక్కడ మీరు పక్కన షీట్లో చూసుకోవచ్చు. టైమింగ్స్ విషయానికి వస్తే మార్నింగ్ సిక్స్ నుంచి మిడ్ నైట్ టూ థర్టీ వరకు హబ్స్ అనేవి ఓపెన్ ఉంటాయి. ఈ టైమింగ్లో మీరు ఎనిమిదిన్నర గంటలు ఏదో ఒక షిఫ్ట్ చేసుకుని మీరు వర్క్ చేసుకోవచ్చు. అయితే మీకు ఇంకా ఎక్కువ అమౌంట్ అంటే మీరు మంత్లీ ఫార్టీ థౌజండ్ కన్నా ఎక్కువ ఎర్న్ అవ్వాలనే ఉద్దేశం ఉన్నట్లయితే ఈ ఎనిమిదిన్నర గంటలను మాత్రమే కాకుండా ఏదో వచ్చాము జాబ్ చేసామని మాత్రమే కాకుండా ఇంకా టూ హార్డ్ వర్క్ అంటే డైలీ ఒక తొమ్మిది పది గంటలు ఇంకా ఎక్కువ మీరు వర్క్ చేయాలి. కానీ మంత్లీ నలభై వేల కన్నా ఎక్కువ సంపాదించుకునే అవకాశం ఉంటుంది. అండ్ మీరు ఇక్కడికి వచ్చేటప్పుడు కూడా ఒక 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 పర్టికులర్ ఈ జాబ్ కోసం వచ్చే వాళ్ళు ఉంటేనే దయచేసి ఈ జాబ్కి జాయిన్ అవ్వండి. అండ్ ఇంకేదైనా ఏదో సరదాగా టైంపాస్ పార్ట్ టైం అన్నట్టు మాత్రం ఎవరు రావద్దు మీకు. ఎందుకంటే ఎవరైనా సరే జాబ్ చేయొచ్చు అండి. మీ దగ్గర స్మార్ట్ ఫోన్ ఉంటే చాలు, క్వాలిఫికేషన్తో సంబంధం లేదు, ఎవరైనా సరే జాబ్ చేసుకోవచ్చు. ఓన్లీ బాయ్స్, ఎటువంటి క్వాలిఫికేషన్తో సంబంధం లేదు. కనుక డబ్బులు సంపాదించుకునే ఉద్దేశం ఉంటేనే ఈ జాబ్ కోసం మీరు రండి. ఎందుకంటే బైక్ లైసెన్స్ లేకపోయినా సరే మీకు తక్కువ రెంట్లో ఎలక్ట్రిక్ వెహికల్ ఇవ్వడం జరుగుతుంది. అండ్ మీరు సిటీకి వచ్చిన తర్వాత ఒకటేసారి ఇంత బల్క్ అమౌంట్ దగ్గర దగ్గరగా వీటన్నిటికి మీకు పదిహేను వేల వరకు ఖర్చు అయిపోతుంది ఒకేసారి. అలాంటిది కేవలం టూ థౌజండ్ రూపీస్ సెక్యూరిటీ డిపాజిట్తో అండ్ మీరు జాయిన్ అయిపోవడం జరుగుతుంది. అండ్ ఫస్ట్ వీక్ నుంచే మీకు రెవెన్యూ అనేది ఎర్న్ అవ్వడం జరుగుతుంది. ఫస్ట్ వీక్ నుంచి మీకు ఒక సెవెన్ థౌజండ్ నుంచి టెన్ థౌజండ్ రూపీస్ మీకు రెవెన్యూ అనేది కూడా కనిపిస్తుంది. కాబట్టి ఇంత మంచి ఆఫర్ అన్నది మీరు మిస్ చేసుకోవద్దు. ఈ జాబ్ చేసే ఉద్దేశం ఉన్న వాళ్ళు మాత్రమే ఇక్కడికి వచ్చి ఈ Zeptoలో జాయిన్ అయ్యి వర్క్ అనేది చేసుకుంటే మీకు మంచి అమౌంట్ అనేది కనిపించడం జరుగుతుంది. ఈ టైమింగ్స్ కన్నా ఇంకా ఎక్కువ టైమింగ్స్ మీరు మంచిగా టూ హార్డ్ వర్క్ చేసుకోవాలి, కానీ మంచి అమౌంట్ అనేది రావడం జరుగుతుంది. అలానే ప్రజెంట్ ఏ లొకేషన్లో వేకెన్సీ ఉన్నది అనేది ఎప్పటికప్పుడు అప్ అండ్ డౌన్స్ ఉంటాయి లొకేషన్స్. దీనికి సంబంధించి కింద డిస్క్రిప్షన్లో నేను లొకేషన్స్ ఎప్పటికప్పుడు వీక్లీ అప్డేట్ చేస్తూ ఉంటాను. మీరు ఆ లొకేషన్ చూసుకుని మీరు ఏ లొకేషన్లో జాయిన్ అవ్వాలనుకుంటున్నారో మాకు అది ఇన్ఫార్మ్ చేసినట్లయితే మీకు ఆ లొకేషన్లో జాయినింగ్ ఇవ్వడం జరుగుతుంది. ఇంకా ఆన్బోర్డింగ్ ప్రాసెసింగ్ విషయానికి వస్తే, జాయినింగ్ ప్రాసెస్ విషయానికి వస్తే ఇదంతా కూడా మేము చెప్పిన ప్రాసెసింగ్ అంతా కూడా మీకు ఓకే అనుకున్నట్లయితే, Zeptoలో జాయిన్ అయ్యేందుకు మీకు ఇంట్రెస్ట్ ఉన్నట్లయితే మీ ఆధార్ కార్డు, మీ పాన్ కార్డు ఫోటో తీసి ఈ స్క్రీన్ మీద కనిపిస్తున్న nine double four one double four three eight zero two నెంబర్కి వాట్సాప్ చేయాల్సి ఉంటుందండి. అండ్ అలానే onboarding processing fees two hundred rupees మీరు పే చేయాల్సి ఉంటుంది. ఇదే నెంబర్కి యూపీఐ చేయాల్సి ఉంటుంది, ఫోన్పే చేయాల్సి ఉంటుంది. ఫోన్పే చేసి ఆ స్క్రీన్ షాట్ అన్నది మీరు మాకు వాట్సాప్ చేయాల్సి ఉంటుంది. అసలు ఈ onboarding processing fees two hundred rupees ఎందుకు పే చేయాలి? యాక్చువల్లీ ఎటువంటి ఆన్బోర్డింగ్ ప్రాసెసింగ్ ఫీజు ఉండేది కాదు, ఫ్రీ జాయినింగ్ ఉండేది. అయితే చాలామంది ఈ ఈ ఫెసిలిటీస్ యూస్ చేసుకుంటామని చెప్పేసి విలేజెస్ నుంచి వేరే వేరే డిస్ట్రిక్ట్ల నుంచి అప్లై చేసుకోవడం జరుగుతుంది.
అండ్ మేము రేపు వచ్చేస్తున్నాం, ఎల్లుండి వచ్చేస్తున్నాం అని చెప్పేసి ఒక ఫ్లోటింగ్ క్రియేట్ అవుతుంది. ఐడీలు క్రియేట్ చేయించుకుంటున్నారు. ఐడీలు క్రియేట్ అయిన తర్వాత వేరే వేరే కారణాలతో వాళ్ళు రాలేకపోతున్నారు. అయితే ఐడి అన్నది ఎక్స్పైర్ అయిపోతుంది. అండ్ ఇక్కడ ఒక టీమ్, ఒక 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 పెద్ద టీం అన్నది ఎఫర్ట్ పెడుతున్నారు. ఆ టీం ఎఫర్ట్ అంతా కూడా వేస్ట్ అవుతుంది. అయితే ఇలాంటి ఒక టైం వేస్ట్ ఉండకూడదు అని చెప్పేసి సిన్సియర్ క్యాండిడేట్స్, ఈ జాబ్ మీద ఇంట్రెస్ట్ ఉన్న క్యాండిడేట్స్ని ఫిల్టర్ చేసే ఉద్దేశం మీద ఈ two hundred rupees joining processing fee పెట్టడం జరిగింది. అయితే మీరు జాయిన్ అయిన తర్వాత ఈ అమౌంట్ కూడా మీకు రీఫండ్ ఇచ్చేయడం జరుగుతుంది. అలానే ఇక్కడ మీరు ఏదైతే ఎలక్ట్రిక్ వెహికల్ కోసం, హాస్టల్ కోసం మీరు ఏదైతే థౌసండ్ థౌసండ్ రూపీస్ పే చేస్తున్నారో, ఇది మీరు మీకు హాస్టల్ ప్రొవైడ్ చేసిన తర్వాతనే పే చేస్తున్నారు. అలానే వెహికల్ ఇచ్చిన తర్వాతనే మీరు ఈ అమౌంట్ అనేది పే చేయడం జరుగుతుందండి. ముందుగా ఎక్కడ ఎవరికి మీరు ఈ అమౌంట్ అనేది మీరు పే చేయడం లేదు. అలానే ఆన్బోర్డింగ్ ప్రాసెసింగ్ ఫీజు ఏదైతే టూ హండ్రెడ్ రూపీస్ ఉందో ఇది కూడా మీకు ఫస్ట్ మంత్ కంప్లీట్ అయిపోయిన తర్వాత ఈ అమౌంట్ కూడా మీకు రీఫండ్ ఇచ్చడం జరుగుతుందండి. ఈ two hundred rupees and total refundable amount ఇది. అండ్ మీకు ఇదంతా ఓకే అనుకున్నట్లయితే, జాయిన్ అయ్యే ఉద్దేశం ఉన్నట్లయితే ఇది ఏదైతే స్క్రీన్ మీద కనిపిస్తుందో nine double four one double four three eight zero two నెంబర్కి మీ ఆధార్ కార్డు, మీ పాన్ కార్డు అండ్ అలానే టూ హండ్రెడ్ రూపీస్ ఫోన్పే చేసినట్టుగా స్క్రీన్ షాట్, మీకు ప్రూఫ్ ఉంటుంది కదా, ఆ ప్రూఫ్ తాలూకా స్క్రీన్ షాట్ ఈ నెంబర్కి వాట్సాప్ చేసినట్లయితే విత్ ఇన్ సిక్స్ అవర్స్లో మీకు ఐడి క్రియేట్ చేయడం జరుగుతుంది, జాయినింగ్ కన్ఫర్మేషన్ ఇవ్వడం జరుగుతుంది. అండ్ ఎక్కడికి రావాలి, ఎలా రావాలి, ఇదంతా కూడా మీకు ఇన్ఫార్మ్ చేయడం జరుగుతుంది. మీకు ఇంకేమైనా డౌట్స్ ఉన్నట్లయితే కామెంట్ బాక్స్లో అడగచ్చు, తప్పకుండా మీ డౌట్స్ అనేవి క్లారిఫై చేయడం జరుగుతుంది. Thank you, all the best.